అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఈ పూట యాక్చువల్గా ఇందాక ఒక వీడియో చూడటం జరిగింది. వల్లభనేని వంశీ arrest మీద ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి ఒక విశ్లేషణాత్మక వీడియో. ఇక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన మంచి మేధావి, ఏ విషయం మీదైనా సమగ్రంగా విశ్లేషణ చేయగల జ్ఞానం ఉన్న వ్యక్తి. ఆ వీడియో మొత్తం కంప్లీట్గా చూశాను. అయితే ఆ వీడియోలో నాకు అర్థమైంది మీతో పంచుకుందాం అనుకుంటున్నా. మీరు కూడా ఆ వీడియో చూడండి, నిన్ననే పోస్ట్ చేశారు. వల్లభనేని వంశీ arrest అని టైటిల్ ఉంటుంది, ఆయన ఛానల్లోనే పోస్ట్ చేసి ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి. నా విశ్లేషణ విన్న తర్వాత ఆ వీడియో మీరు చూడండి. నేనేమన్నా తప్పు మాట్లాడాను అని అనిపిస్తే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, లేదా counter వీడియో రిలీజ్ చేయాలన్నా కూడా counter వీడియో రిలీజ్ చేయొచ్చు, మీ ఇష్టం. మొదట arrest ను అయితే ఆయన ఏం ఖండించలేదు, సంతోషం. ఖండించము, అది తప్పని కూడా మాట్లాడాడు. ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ అరెస్టుల్ని ముందు Chandrababu గారి అరెస్టును టాపిక్ కూడా తీసుకొచ్చారు. అప్పుడు కూడా నేను సమర్థించలేదు, అవన్నీ తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడారు. అది కూడా కరెక్టే, fine. At the same time in the middle మాట్లాడేటప్పుడు విశ్లేషణలో వీళ్ళు ఇలా మాట్లాడారు, YCP వాళ్ళు తూలనాడారు అని మాట్లాడుతూ TDP వాళ్ళు కూడా తూలనాడుతారు, ఈ రాజకీయ పార్టీలు ఇలా ఉన్నాయి, వీళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు అని ఒక వాక్యం విశ్లేషణ చేశారు. ఈయనని సోషల్ మీడియాలో TDP వాళ్ళు ఎలా చెప్పాడంటే, ఈయన దాన్ని నాలాంటి వాడిని కూడా, అంటే వాళ్ళ తరపున మాట్లాడలేదనో వాళ్ళ టాపిక్ కోసం మాట్లాడలేదనో నాలాంటి వారి మీద కూడా దాడి చేశారు అని మాట్లాడారు. సార్, ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. వల్లభనేని వంశీ కానీ ఇతర కొంతమంది YCP నాయకులు కానీ Chandrababu గారిని, Lokesh గారిని, భువనేశ్వరి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మరికొంతమంది TDP నాయకులను, జనసేన నాయకులను, ఆఖరికి బీజేపీ వారిని, పురంధరేశ్వరి గారిని, ఒకానొక టైంలో నిర్మలా సీతారామన్ గారిని వాళ్ళు మాట్లాడిన విమర్శించిన విమర్శలతో, ప్లాట్ఫామ్స్తో మీ మీద TDP వాళ్ళు కార్యకర్తలు మాట్లాడిన దాన్ని పోల్చకండి. ఎందుకంటే మేము TDP వాళ్ళ వీడియోలు చూస్తాం, YCP వాళ్ళు మాట్లాడిన వీడియోలు చూస్తాం, మీలాంటి మేధావులు మాట్లాడిన మా వీడియోలను కూడా చూస్తాం. ఆ అనుభవంతో చెప్తున్నా, వాళ్ళు తిట్టిన తిట్లు, వాళ్ళు మాట్లాడిన కాంటెక్స్ట్, వాళ్ళు I mean social media కాదు నేను అనేది, నాయకులు, YCP నాయకులు మాట్లాడిన మాటలు అవి వేరు. స్వయంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రముఖులందరి మీద వాళ్ళు అసెంబ్లీలోనే తిట్టారు, అసెంబ్లీలోనే బూతులు మాట్లాడారు, మీడియా ప్రముఖ మీడియా ముఖంగా మాట్లాడారు, బహిరంగ సభల్లో మాట్లాడారు. వాటిని మిమ్మల్ని ఒక TDP కార్యకర్త, మీరు చేసిన ఏదో విశ్లేషణ నచ్చనటువంటి ఒక TDP కార్యకర్త మీ మీద చేసిన ఒక వీడియోని పోల్చకండి దయచేసి. కామెంట్ సెక్షన్ అంటారా, మీరు వన్స్ వీడియోలు ఇట్లా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడటం మొదలు పెట్టాక మీ విశ్లేషణ అందరికీ నచ్చదు కదా. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. నచ్చని వాళ్ళలో కొంతమంది నార్మల్గా ఉంటారు, కొంతమంది అలా ఉండరు, కామెంట్స్ చేస్తారు. పద్ధతిగా విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు. ఇది కామన్, దీన్ని మనం ఫేస్ చేయాల్సిందే. మాట్లాడటం మాట్లాడకపోవటం వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం. దయచేసి దాన్ని దీన్ని మీరు కంపేర్ చేయకని చెప్తున్నాను. ఇంకొక మాట, ఏనాడన్నా TDP అధినాయకత్వం Chandrababu గారు ఖండించారా అన్నారు. మీరు వినలేదు, మీరు చూడలేదు, కానీ నేను చూసా చాలా న్యూసుల్లో, ఆఖరికి సోషల్ మీడియాలో కూడా పెట్టారు ఆ పోస్టులు వాళ్ళోళ్ళు. ఏమనంటే, మీరు పర్సనల్గా పోమాకండి, అది పద్ధతి కాదు. ఆయన మాటల్లోనే చెప్తున్నా, అది పద్ధతి కాదు, మనం ప్రజాస్వామ్యయుతంగా పోదాం, చట్ట ప్రకారంగా పోదాం అని చెప్పి మాట్లాడారు. వాస్తవమా కాదా ఒకసారి చెక్ చేసుకొని మీరు counter పెట్టచ్చు కావాలంటే. ఇప్పుడు ప్రతి సోషల్ మీడియాలో ప్రతి కార్యకర్తకి చెప్పలేరు కదండి, కార్యకర్త కానీ అభిమాని కానీ ఎవరన్నా కానీ చెప్పలేరు కదా. వాళ్ళు వచ్చి మీరు వాళ్ళు అప్పటికీ చెప్తారు, TDP అంటేనే మీరు పద్ధతిగా ఉండండి అని చెప్పేదే ఉందని వింటున్నాం మనం, అది చూస్తున్నాం కూడా కదా. ఇప్పుడు వాళ్ళు తిట్టిన తిట్లు వీళ్ళు ఎవరు తిట్టట్లేదే TDP నాయకులు. కొంతమంది గట్టిగా మాట్లాడచ్చు, అది వేరు. ఇలా బూతులైతే ఇలా ఇప్పుడు మీరు అన్నారు భారతీ గారిని కూడా తిట్టారని సోషల్ YCP వాళ్ళు అంటున్నారని చెప్పారు మీరు. ఎక్కడ చూపించండి ఒక TDP నాయకుడు భారతీ గారిని బూతులు ఇలా వీళ్ళు మాట్లాడిన బూతులు మాట్లాడింది ఒక్క వీడియో చూపించండి మీరు.
సోషల్ మీడియా అంటారా, అది దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం కూడా వేస్ట్, దాని మీద కంట్రోల్ లేదు. వాళ్ళోళ్ళు వీళ్ళని తిడతారు, వీళ్ళోళ్ళు వాళ్ళని తిడతారు, మీలాంటి వాళ్ళని వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు. నేను ఉన్న ఫ్యాక్టే చెప్తున్నా, మీరు ఒక్కసారి సరి చూసుకోండి అంటున్నా అంతే. నేను సరి చేసుకోమని కూడా చెప్పట్లేదండి. నేనేమైనా తప్పు మాట్లాడితే మీరు సరి చేయండి అని చెప్తున్నా. ఓకే, ఆ మాటలు నేను విన్నా అండి చాలాసార్లు పద్ధతిగా పోండని. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ కూడా చూస్తున్నారు. మీరు మాట్లాడిన మాటల్లో కూడా ఏమొస్తుందంటే పర్సనల్గా ఉండకుండా ఎందుకు ఉంటుంది అనే ఒక మాట మాట్లాడారు. నాకు అనిపించింది నేను చెప్తున్నా అండి. పర్సనల్గా ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీ ఇంటోళ్ళని తిడితే మీకు ఖచ్చితంగా కోపం వస్తుంది. మీ మీద ఆ TDP కార్యకర్త ఎవరో మాట్లాడారనే కదా మీకు కోపం వచ్చింది, అలాగే వాళ్ళకు కూడా కోపం వస్తుంది. కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు కదా, పర్సనల్ వెండెట్టాకి పోయి పొలిటికల్ వెండెట్టాకి పోలే కదా. ఇప్పుడు ఆ గ్రౌండ్స్ మీద కాదు కదా వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది. అందరు పొరపాటు పడుతున్నారండి కొంతమంది. ఇక్కడ రెడ్ బుక్ ఓపెన్ అయింది, రెడ్ బుక్ తెరుచుకుంది, నెక్స్ట్ ఈ పేర్లు ఉన్నాయి ఆ పేర్లు ఉన్నాయని చాలామంది ఔత్సాహికులు వీడియోలు కూడా పెట్టేస్తున్నారు. రెడ్ బుక్ ఓపెన్ ఇప్పుడు కాదండి, ఎప్పుడూ అయింది. ఎప్పుడయింది? తప్పు పనులు చేసిన కొంతమంది పోలీస్ అధికారులను arrest చేశారు, అధికారాన్ని మీరి. రెడ్ బుక్ కూడా పెట్టింది దానికే. ఎట్ the same time మీ అందరికీ ఇక్కడ కామన్ ఫీలింగ్ ఎందుకు వస్తుందంటే, Lokesh గారు తన ఎన్నికల ప్రచార సభల్లో యువగళంలో రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చారు ప్రతిసారి. అలా అని ఈ arrest ఆ పర్సనల్ వెండిక్టా మీద జరిగిందని అనుకోమాకండి. అలా చేయాలంటే వాళ్ళు ఎప్పుడో చేసేవాళ్ళు arrest. తొమ్మిది నెలల దాకా ఎందుకు ఆగాల్సిన పని ఏమైనా ముహూర్తం ఏమైనా చూసుకున్నారా? లేదు కదా. ఆ పని కాదు, వాళ్ళు తప్పు చేశారు, దొరికారు. ఆ తప్పు కూడా మీ అందరికీ తెలుసు. అది ప్రూవ్ కాలేదనుకోండి మంచిదే కదా, బయటకు వచ్చేస్తారు కదా. ఇంకా నిజాయితీ ప్రూవ్ నిజాయితీ పరుడని ప్రూవ్ అవుతుంది కదా. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. TDP అభిమానులకు ఉంది. మీరు అన్నట్టు TDP అభిమానులు కూడా వాళ్ళు సంతోషపడుతారు. ఎందుకంటే ఎస్ రెడ్ బుక్ ఓపెన్ అయింది అంటే వాళ్ళకు ఒక ఎమోషన్గా కనెక్ట్ అయింది రెడ్ బుక్ అనేది. Lokesh యువగళం సభల్లో కానీ బహిరంగ సభల్లో కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక రెడ్ బుక్ అనేది ఒక ఎమోషన్గా కనెక్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు చాలా బాధలు పడి ఉన్నారు, మాటలు పడి ఉన్నారు, మీరు అన్నట్టే సోషల్ మీడియాలో దారుణమైన మాటలు పడి ఉన్నారు.
అరెస్టులు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొన్నారు, వేరే విధంగా వివక్షలు ఎదుర్కొన్నారు. వీటన్నిటి వల్ల వాళ్ళు రెడ్ బుక్ అంటే వాళ్ళకు ఒక ఎమోషన్ ఏర్పడింది. మమ్మల్ని బాధను పెట్టిన ప్రతి వాళ్ళ మీద మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ప్రతీకారం తీర్చుకుంటామని వాళ్ళు అనుకున్నారు. కరెక్టే, తప్పులేదు దానిలో, ఎందుకంటే వాళ్ళు బాధపడ్డారు కాబట్టి వాళ్ళు అనుకున్నారు. కానీ ఈ arrest దానికే చేశారని అనుకోవద్దు. ఇలా arrest చేసుకుంటూ పోవాలంటే ఈ వాడికి ఎంతమందినో చేసి ఉండి ఉండాలి, జైల్లోనే నిండిపోయి ఉండేటి. అలా కాదు, ఇది ఇది జరిగింది ఇక్కడ అందరికీ తెలిసిందే. పార్టీ ఆఫీస్ దగ్ధం చేసిన కేసు. నేను మొన్న మాట్లాడిన ఒక వీడియోలో క్లియర్గా చెప్పా, పలు రకాల ప్రజలు పలు రకాల అభిప్రాయాలతో మాట్లాడుతున్నారు అని. ఒకసారి వీలైతే ఆ వీడియో కూడా చూడండి, అందరినీ అడుగుతున్నాను. అంతే సార్, మీ మీద ఏదో పర్సనల్గా అని కాదు, మీరు చెప్పిన దానిలో నాకు ఇది అనిపించిన పాయింట్లు ఇవి.